నమస్తే, నా పేరు doctor Suchitha, chief consultant of Arogya Vardhini ayurvedic hospital. సర్వేంద్రియానాం నయనం ప్రధానం అంటారు. సో అన్ని ఇంద్రియాల్లోకెల్లా కళ్ళు అనేవి చాలా ఇంపార్టెంట్. కళ్ళు లేని వాళ్ళకి ఎంత సంపద ఉన్నా ఎన్ని ఉన్నా కూడా అన్ని వ్యర్థం లాగానే అనిపిస్తాయి. అందుకే అలాంటి కళ్ళని మనం చాలా బాగా కాపాడుకోవాలి. సో కంటికి సంబంధించి చాలా రకాల ఐ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో దాంట్లో మనకి బాగా ఎక్కువగా ఈ మధ్య కాలంలో మనం చాలా వింటున్నది diabetic retinopathy. సో నార్మల్గా షుగర్ ఉన్న వాళ్ళలో ఎవరికైతే 10 years దాటి షుగర్తో బాధపడుతూ ఉంటారో వాళ్ళకి కంపల్సరీ ఈ రెటినోపతి ప్రాబ్లం అనేది ఎప్పుడో ఒకసారి రావడానికి చాలా వరకు ఛాన్సెస్ ఉన్నాయి. సో diabetic retinopathy అంటే డయాబెటీస్ వల్ల రక్తంలో పెరిగిన షుగర్స్ వల్ల రెటినాకి సప్లై చేసేటువంటి క్యాపిలరీస్లో వచ్చే మార్పు వల్ల చూపులో కలిగే ఇబ్బందినే మనం రెటినోపతి అంటాం. సో ఈ రెటినోపతి ఉన్న వాళ్ళకి లక్షణాలను చూసినట్టయితే చూపు అనేది మసక మసకగా కనిపించడం అండ్ చూసే ఫీల్డ్ ఆఫ్ విజన్ లో నల్లటి వలయాల్లాగా అండ్ కేశాల్లాగా అండ్ కొంత పార్ట్ నల్ల నల్లగా అండ్ కొంతమందికి సాలిడ్ గూడులాగా అలా దోమలు అటు ఇటు కదులుతున్నట్టుగా ఫ్లోటర్స్ అవన్నీ కూడా ఫీల్డ్ ఆఫ్ విజన్ లో మనకి కనిపిస్తూ ఉంటాయి. ఇంకా చాలా మందికి గ్లేర్ కూడా ఉంటుంది. అంటే నైట్ బయటికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఎక్కువ ఫోకస్ ని చూడలేకపోతూ ఉంటారు. ఇంకా మెయిన్ గా చూసినట్టయితే చూసేటప్పుడు అంటే లైక్ ఇప్పుడు నా ఫేస్ చూసినట్టయితే కొంత పార్ట్ క్లియర్ గా కొంత పార్ట్ డల్ గా అంటే బ్లర్ గా అట్లా కనిపిస్తూ ఉంటుంది. సో ఇలాంటి లక్షణాలన్నీ కూడా ఉంటూ ఉంటాయి. రెటినోపతి అనేది 2 టైప్స్ ఉంటుంది. ఒకటి NPDR, ఇంకొకటి PDR. NPDR అంటే నాన్ ప్రొలిఫరేటివ్ retinopathy, PDR అంటే ప్రొలిఫరేటివ్ retinopathy. సో నార్మల్ గా NPDR లో మనకి ఫస్ట్ 2 స్టేజెస్ లో ఎలాంటి సిమ్టమ్స్ ఉండవు. కానీ థర్డ్ ఫోర్త్ స్టేజెస్ లో చూపు అనేది ఇంతకుముందు చెప్పినట్టుగా మసక బారడం అండ్ డిమ్నెస్ అనేది ఎక్కువగా అవుతూ ఉండడం, కలర్స్ క్లారిటీ లేకపోవడం మనం చూస్తూ ఉంటాం. ప్రొలిఫరేటివ్ డయాబెటిక్ రెటినోపతిలో ఈ చూపు మసక బారడం అనేది చాలా ఎక్కువగా అయిపోతూ కొన్ని కొన్ని సార్లు కంప్లీట్ విజన్ లాస్ కూడా ఉంటుంది. సో దీనికి కన్వెన్షనల్ మెథడ్ ఆఫ్ ట్రీట్మెంట్ లో 3 టైప్స్ ఆఫ్ ట్రీట్మెంట్స్ ఉంటాయి. ఒకవేళ లీకేజ్, బ్లడ్ లీకేజ్ అనేది అవుతూ ఉన్నట్టయితే దానికి లేజర్ ట్రీట్మెంట్స్ చేస్తారు. అలా కాకుండా రెటీనా యొక్క సెంట్రల్ పోర్షన్ అయినటువంటి మ్యాక్యులాలో ఒకవేళ బ్లీడింగ్ అయినట్టయితే, ఎడిమా ఉన్నట్టయితే ఇంజెక్షన్ అవాస్టిన్, లుసెంటిస్ లాంటి ఇంజెక్షన్స్ ఇస్తారు. అండ్ విట్రియస్ లో ఒకవేళ హెమరేజ్ అయ్యి అది కరగకపోతూ ఉన్నట్టయితే పార్స్ ప్లానా విట్రెక్టమీ వంటి సర్జరీస్ కూడా చేస్తారు. కాకపోతే ఈ ట్రీట్మెంట్స్ ఏవి కూడా పర్మనెంట్ గా ఉండవు. అండ్ ఒకవేళ చూపు అనేది కోల్పోతే ఇంకా మంచి ఇంప్రూవ్మెంట్ అనేది దీనివల్ల రాకపోవచ్చు. అండ్ ఈ మ్యాక్యులర్ ఎడిమా అనేది ఒక్కసారే కాకుండా రిపీటెడ్ గా వస్తూ ఉంటుంది.
అండ్ బ్లీడింగ్ కూడా రిపీటెడ్ గా జరుగుతూ ఉంటుంది. కాబట్టి వీటిని మనం పర్మనెంట్ గా తగ్గించుకోవడానికి అండ్ ఈ రిపీటెడ్ గా వచ్చే ఈ ప్రాబ్లము తగ్గించుకొని చూపు పోతుంది అన్న భయాన్ని మనం పోగొట్టుకోవడానికి కన్వెన్షనల్ మెథడ్స్ లో ఎలాంటి మార్గము లేదు. కానీ ayurvedic లో మనం చూసుకున్నట్టయితే చాలా రకాల ayurvedic ట్రీట్మెంట్స్ లో మనకి ఇలాంటి పద్ధతులు, చాలా రకాల ayurvedic treatment పద్ధతులు అండ్ కంటికే స్పెసిఫిక్ గా చేసే నేత్రక్రియాకల్పాలు లాంటి చాలా ట్రీట్మెంట్స్ అండ్ ఇంటర్నల్ గా కంటికి రిజువినేట్ చేసేటువంటి రసాయన థెరపీస్ ఇవన్నీ కూడా చాలా వరకు ఉన్న చూపుని కాపాడడమే కాకుండా ఇంకా మంచి చూపుని ఇవ్వగలుగుతాయి. అండ్ ఈ రిపీటెడ్ గా వచ్చేటువంటి రిపీటెడ్నెస్ ని అవి చాలా వరకు తగ్గించి స్టేబుల్నెస్ ని ఇవ్వగలుగుతాయి. నార్మల్ గా రెటినోపతిలో మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే షుగర్ అనేది కంట్రోల్లో ఉండకపోవడం. సో ఈ షుగర్ కంట్రోల్ కోసం ayurvedic లో టోటల్ బాడీకి చేసేటువంటి పంచకర్మ ట్రీట్మెంట్స్ లైక్ వమనం, విరేచనం, వస్తి, నస్యం, రక్తమోక్షణం లాంటి 5 ప్రొసీజర్స్ తో టోటల్ బాడీని మనం క్లీన్ చేసి ఈ షుగర్ ని చాలా వరకు కంట్రోల్లోకి తీసుకురావడం జరుగుతుంది. ఆ తర్వాత షుగర్ అనేది హెచ్చుతగ్గులు అవ్వకుండా మనం కాపాడడం వల్ల అండ్ బీపీలో కూడా హెచ్చుతగ్గులు కాకుండా మనం కంట్రోల్లోకి తీసుకురావడం వల్ల ఈ రిపీటెడ్నెస్ అనేది చాలా వరకు తగ్గుతుంది. అండ్ ఆల్రెడీ కంట్లో ఉన్నటువంటి బ్లీడింగ్ ని తగ్గించడానికి, కంట్లో ఉన్నటువంటి బ్లడ్ వెసల్స్ యొక్క ఇంటిగ్రిటీ అండ్ దాని యొక్క క్వాలిటీని మనం ఇంకా మెరుగుపరచడానికి కంటికి మాత్రమే స్పెషల్ గా చేసేటువంటి నేత్ర క్రియాకల్పాలు అనేవి ఒక 5 ఉంటాయి. అవి నార్మల్ గా నేత్రసేకము, ఆశ్చోతనము, బిడాలకము, తర్పణము, పుటపాకము అని ఉంటాయి. సో ఈ 5 ప్రొసీజర్స్ చేయడం వల్ల కళ్ళు అనేవి చాలా స్ట్రాంగ్ అవుతాయి, కంటి మజిల్స్, నరాలు అన్ని కూడా. దానివల్ల ఇవి లీకేజెస్ అవ్వకుండా మనకి ప్రొసీజర్స్ చేయడం వల్ల వాటిని మాటి మాటికి లీకేజ్ అవ్వకుండా స్ట్రాంగ్ గా చేయగలుగుతాయి. ఇలా కంటికి చేసేటువంటి నేత్రక్రియాకల్పాలు అండ్ టోటల్ బాడీకి చేసేటువంటి పంచకర్మ ట్రీట్మెంట్స్ అండ్ ఎక్స్టర్నల్ గా కొన్ని ట్రీట్మెంట్స్ ఉంటాయి లైక్ శిరోధార, అభ్యంగము, శిరోవస్తి ఇలాంటి ట్రీట్మెంట్స్ వల్ల కూడా కంటి బ్లడ్ వెజల్స్ అండ్ రెటినా అనేది స్ట్రాంగ్ గా అయ్యి మళ్ళీ మళ్ళీ లీకేజ్ అవ్వకుండా ఉంటుంది. అండ్ ఉన్న చూపు కన్నా ఇంకా విత్ ఇన్ the limits ఇంకా మంచి చూపును కూడా మనం ఇవ్వగలుగుతాం. Thank you.